Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై బీఆర్ఎస్ నాయకురాలు మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే కవిత నడుస్తున్నారని ఆమె సంచలన ఆరోపణలు చేశారు. పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేస్తూ అధినేత కేసీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని తాను పూర్తిగా స్వాగతిస్తున్నానని స్పష్టం చేశారు. మాజీ మంత్రి హరీష్ రావుపై కవిత చేసిన వ్యాఖ్యలు తనను తీవ్రంగా బాధించాయని పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. శాసనసభలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం డొల్లతనాన్ని హరీష్ రావు ఎండగడుతూ ఉంటే ఆయన సీఎం రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కుతున్నారంటూ కవిత ఆరోపించడం దారుణమని ఆమె పేర్కొన్నారు. హరీష్ రావుపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని హెచ్చరించారు. హిందూ పండగల సందర్భంగా పోలీసులు విధిస్తున్న ఆంక్షలపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పండుగలు ఏ విధంగా జరుపుకోవాలో చెప్పడానికి మీరెవరంటూ పోలీస్ కమిషనర్ డీజీపీని ఆయన సూటిగా ప్రశ్నించారు. హిందూ పండుగలు వచ్చినప్పుడల్లా డీజేలు, బ్యాండ్లు పెట్టవద్దు అంటూ ఆంక్షలు విధించడంపై ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే రాబోయే గణేష్ నిమజ్జనం ఉత్సవాలను దృష్టిలో ఉంచుకొని రాజాసింగ్ పోలీసుల వైఖరిపై విమర్శలు గుప్పించారు. ఏదైనా హిందూ పండుగ వస్తే చాలు పోలీసులు ఆంక్షల పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. డీజేలు పెట్టొద్దు, బ్యాండ్లు పెట్టొద్దు అంటున్నారు. మా పండుగలు ఎలా చేసుకోవాలో మీరే నిర్ణయిస్తారా అని పోలీసులు ఉన్నతాధికారులను ఆయన నిలదీశారు. హనుమాన్ జయంతికి కూడా ఇదే తరహా ఆంక్షలు విధిస్తారని ఆయన గుర్తు చేశారు. మాదాపూర్ మయాంబుజాలో లడ్డూ వేలంపాట రికార్డు బ్రేక్ చేసింది. ఈ ఏడాది కూడా హోరాహోరీగా లడ్డూ వేలంపాట సాగింది. యాభై ఒక లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకు ధర పలికింది. ఈ ఏడాది లడ్డూను గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థ అధినేత కైవసం చేసుకున్నారు. ఆయన ఖమ్మం జిల్లా ఇల్లందుల గ్రామం వాసి. గత సంవత్సరం ఇరవై తొమ్మిది లక్షలకు మాదాపూర్ మయాంబుజా లడ్డు ధర పలికింది. ఏపీ మానవ వనరుల అభివృద్ధి IT శాఖ మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన సెప్టెంబర్ ఐదవ తేదీ ఉదయం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశం కానున్నారు. ఈ భేటీ కోసం మంత్రి లోకేష్ సెప్టెంబర్ నాలుగున రాత్రే ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. ప్రధాని మోదీతో మంత్రి లోకేష్ జరపనున్న ఈ సమావేశం పూర్తిగా మర్యాదపూర్వకంగా భేటీ అని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఢిల్లీలో ప్రధానితో సమావేశం ముగిసిన వెంటనే మంత్రి లోకేష్ తిరిగి రాష్ట్రానికి పయనం కానున్నారు. తిరిగి సెప్టెంబర్ ఐదున మధ్యాహ్నం కల్లా ఆయన రాష్ట్రానికి చేరుకుంటారని సమాచారం. అనంతరం ఆయన నేరుగా అమరావతిలో జరగనున్న ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు.
జగన్ ప్రభుత్వ హయాంలో పేదల ఇళ్ల నిర్మాణం పథకంలో భారీ కుంభకోణం జరిగిందని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు విజిలెన్స్ విచారణకు ఆదేశించారని టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెల్లడించారు. నెల్లూరులో సెప్టెంబర్ నాలుగున ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణం పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు. గత ఐదేళ్లలో ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదని సోమిరెడ్డి విమర్శించారు. మెటీరియల్ కొనుగోలు కోసం మూడు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేసినట్లు రికార్డులో చూపించి లబ్ధిదారుల పేరుతో దొంగ సంతకాలు సృష్టించి మెటీరియల్ను పక్కదారి పట్టించారని ఆయన ఆరోపించారు. కేవలం స్టీల్ కొనుగోలులోనే దాదాపు రెండు వందల యాభై కోట్ల కుంభకోణం జరిగిందని, మార్కెట్ ధరల కంటే అధిక ధరకు ఐరన్ కొనుగోలు చేసి అవినీతికి పాల్పడ్డారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ వ్యవస్థలో చేపట్టిన చారిత్రాత్మక సంస్కరణలు స్టాక్ మార్కెట్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపాయి. ఈ సానుకూల పరిణామంతో సెప్టెంబర్ నాలుగున ఉదయం ట్రేడింగ్ ప్రారంభమైన వెంటనే సూచీలు పరుగులు పెట్టాయి. బీఎస్ఈ సెన్సెక్స్ ఒక దశలో ఏకంగా బీఎస్ఈ సెన్సెక్స్ ఒక దశలో ఏకంగా ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పాయింట్లు ఎగబాకి ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు వద్దకు చేరింది. అదేవిధంగా ఎన్ఎస్ఈ నిఫ్ట్ రెండు వందల అరవై ఐదు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై వద్ద తన జీవితకాల గరిష్ట స్థాయిని నమోదు చేసింది. ఆ తర్వాత కొంత ఒత్తిడికి లోనైనప్పటికీ సెన్సెక్స్ ఆరు వందల యాభై పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్కు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కీలకపరమైన మార్పులు చేస్తూ ఉంది. ఈ మార్పులు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తూ ఉన్నాయి. ఈ ఏడాది ప్రారంభంలో ప్రవేశపెట్టిన ఆర్థిక చట్టంలో ఈ మార్పులను ప్రవేశపెట్టింది. తాజాగా సిబిఐసి జారీ చేసిన ఆర్డర్లో ఈ విషయాన్ని మరోసారి పేర్కొంది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కు సంబంధించి క్లెయిమ్స్ ఫైల్స్ చేసేందుకు అదనపు సమయాన్ని కేటాయిస్తూ ఈ మార్పులు చేసింది. ట్యాక్స్ కంప్లైంట్స్ను బలోపేతం చేసేందుకు ఈ మార్పులు చేపడుతుంది. గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని పొందేందుకు సెప్టెంబర్ ముప్పైలో దాఖలా చేయాల్సిన జీఎస్టీ రిటర్న్ల గడువును నవంబర్ ముప్పై వరకు కేంద్రం పొడిగించింది. అదేవిధంగా క్రెడిట్ నోట్లు జారీ డిక్లరేషన్ను కూడా సెప్టెంబర్ ముప్పై నుంచి నవంబర్ ముప్పై వరకు పొడిగించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అధికారిక ప్రయాణాల నిమిత్తం కొనుగోలు చేయనున్న అత్యంత భద్రత కలిగిన నూతన బీఎండబ్ల్యూ కారుకు పన్నుల నుంచి పూర్తి మినహాయింపు లభించింది. మూడు పాయింట్ ఆరు ఆరు కోట్ల విలువైన ఈ బుల్లెట్ ప్రూఫ్ వాహనంపై విధించాల్సిన ఐజీఎస్టీ కంపన్సేషన్ రద్దు చేస్తూ జీఎస్టీ కౌన్సిల్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రపతి వాహనం ఒక విలాసవంతమైన వస్తువు కాదని, దేశ భద్రతకు సంబంధించిన వ్యూహాత్మక ఆస్తి అనే ప్రత్యేక కారణంతో ఈ వెసులుబాటు కల్పించారు. సాధారణంగా ఇలాంటి విదేశీ కార్ల దిగుమతిపై ఇరవై ఎనిమిది శాతం ఐజీఎస్టీతో పాటు కస్టమ్స్ సుంకం, అదనపు సెస్సులు భారీగా ఉంటాయి. అయితే రాష్ట్రపతి భద్రతా దృష్ట్యా ఈ వాహనం అత్యంత ఆవశ్యకమని భావించిన జీఎస్టీ కౌన్సిల్ ఫిట్మెంట్ కమిటీ పన్ను మినహాయింపు కోసం ప్రతిపాదించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రతినిధులతో కూడిన జీఎస్టీ కౌన్సిల్ ఈ ప్రతిపాదనను ఆమోదించింది. దీంతో రాష్ట్రపతి సచివాలయం ఎటువంటి పన్ను భారం లేకుండా ఈ వాహనాన్ని సమకూర్చుకోనుంది. భారత వస్తువులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం యాభై శాతం మేర భారీగా ప్రతీకార సుంకాలు విధించడం అంతర్జాతీయంగా చర్చాంశనీయంగా మారింది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తున్నందుకే ఈ ఆంక్షలు విధిస్తున్నామని అమెరికా అధికారికంగా చెప్తున్నప్పటికీ దీని వెనుక ఆర్థిక కారణాల కన్నా ట్రంప్ వ్యక్తిగత అహమే ప్రధాన పాత్ర పోషిస్తుందని విశ్లేషకులు వెల్లడిస్తూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం పాకిస్తాన్తో కాల్పుల విరమణ ఒప్పందానికి తానే కుదిరించానని ట్రంప్ చెప్పుకోవడానికి భారత్ తీవ్రంగా ఖండించింది. ఈ పరిణామంతో అహం దెబ్బతిన్న ట్రంప్ భారత్పై ప్రతీకార చర్యకు దిగుతున్నారని పలు అంతర్జాతీయ మీడియా సంస్థలు కథనాలు ప్రచురించాయి. లండన్కు చెందిన ఒక ప్రముఖ దినపత్రిక ప్రకారం ట్రంప్ విధించిన యాభై శాతం సుంకం ఆర్థికపరమైన అంశం కన్నా తన అధికారాన్ని ప్రదర్శించడానికే ఎక్కువ సంబంధం ఉన్నట్లు కనిపిస్తుందని పేర్కొంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.